నిన్నటి రోజున గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులైనటువంటి కేటీ రామారావు గారు దిక్కుమాలిన కాంగ్రెసు, దిక్కుమాలిన ప్రభుత్వం, బుర్రలేని ముఖ్యమంత్రి అని సంబోధించడం జరిగింది. అసలు మీరు పేపర్ చూస్తురా, టీవీ చూస్తురా అర్థం కావడం లేదు. ఒక భారతదేశం లోపల అత్యున్నతమైనటువంటి నీతి ఆయోగ్ అనే సంస్థ మొన్న వచ్చినప్పుడు గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించడం జరిగింది. ముందు చూపుతో చేస్తున్నటువంటి ప్రణాళికలు అద్భుతంగా ఉన్నారని వారు చెప్పడం జరిగింది. అది మీరు వింటలేరా, చూస్తలేరా? ఇంకొకటి, నేతల గురించి నేను బతుకమ్మ చీరలు ఇచ్చిన అంటున్నారు. అంటే మీరు వచ్చినప్పటి నుంచే సిరిసిల్ల లోపల ఈ వ్యవహారం వ్యవస్థ ఉందా? అంతకుముందు పద్మశాలి సోదరులు బ్రతకలేదా? వాళ్ళ యొక్క జీవితాలు అద్భుతంగా ఉన్నటువంటి రోజులలో మీ స్వార్థం కొరకు, కొందరి యొక్క కమిషన్ల కొరకు బతుకమ్మ చీరలు తెచ్చినటువంటి వ్యవస్థ మీది. మీరే ఒప్పుకున్నారు సూరత్ నుంచి తెప్పించి అమ్మినామని, పంచినామని చెప్పి. మళ్ళీ మీరే దాని గురించి మాట్లాడతారు. మీరు 4 సార్లు మా నాయకుడు ఓడిపోయిన అంటారు. 4 సార్లు ఓడిపోతే మీరు కూడా ఒకసారి ఓడిపోయిన మొన్ననే కామారెడ్డిలో. మరి ఇన్నిసార్లు ఇన్ని గొప్ప గొప్ప పనులు చేసిన ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తి కామారెడ్డిలో ఎమ్మెల్యేకి ఓడిపోవడం జరిగింది. అదాన్ని మర్చిపోయి మా నాయకుడు ఓడిపోయిన దాని గురించి పట్టుకోవడం ఏంటి? అవును, ఈరోజు మా యొక్క ప్రభుత్వం లోపల ప్రభుత్వాధికారులు, ప్రభుత్వం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నారు. వారి యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు అదేవిధంగా. కానీ మీకు ఇంతకుముందు మీరు ఉన్నప్పుడు వారందరినీ తొత్తులుగా మార్చి మీ కనుసన్నలో పెట్టుకొని ఇతరుల జోలికి పని చేయకుండా మీరు చేసినటువంటి వ్యవస్థ మీకు అప్పుడు గిట్టుబాటు అయితే లేదు మీకు. కాబట్టి మీరు మా అధికారులను కానీ, మా నాయకుడు 4 సార్లు ఓడిపోయిన పదాన్ని కానీ మాట్లాడడం సరైనది కాదు. మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి ప్రస్తుతం సిరిసిల్లలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి, చేనేత సోదరుల గురించి వ్యవస్థ ఎట్లా చేయాలని చెప్పి చర్చించుకుంటూ ముఖ్యమంత్రి గారితో అనునిత్యం దాని గురించి సంప్రదిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే నూలు డిపో కూడా రానున్నది. మా ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఒకసారి కావూరి సాంబశివరావు రావడం జరిగింది. అదే అనుగుణంగా త్వరలో అంటే కొద్ది మాసాల లోపలే నూలు డిపోలు కూడా పెట్టి మధ్యతరగతి కార్మికులకు, నేతన్నలకు ఉపాధి గురించి కల్పించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఇంకొకసారి మా నాయకుల పైన కానీ, ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారుల పైన కానీ మితిమీరి మాట్లాడవద్దని కోరుతా ఉన్నాం.
నిన్న సిరిసిల్ల వచ్చి పద్మశాలీలను ఉద్యమాల వైపు మీరు వెళ్ళండి, ఉద్యమాలు చేయండి అన్నారు. 15 రోజులు సిరిసిల్లలో ఉద్యమం చేసినప్పుడు కేటీఆర్కు సోయలేదా? వచ్చి చూసిండా? మద్దతు తెలిపిండా? కనీసం ఒక్కరోజు కూడా ఆ ధర్నాలు కానీ బంద్లు కానీ పాల్గొనలే. తాను ఏసీ రూమ్లో ఉండి ఈరోజు ఉద్యమాలు చేయండి అని చెప్తుండు. హైదరాబాద్ పోయిన కార్మికులను కూడా కనీసం గౌరవంగా మద్దతుగా కూడా పాల్గొనలే. లాస్ట్కు చిట్ట చివరి సిరిసిల్ల ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే అసెంబ్లీలో కూడా చేనేత ప్రజలు ఇట్లా కొట్టుముట్టాడుతున్నారు, ఇట్లా చనిపోతున్నారు, వాళ్ళ గురించి అసెంబ్లీలో నీకు వేదికనిస్తే ఆ వేదిక మీద మాట్లాడకుండా ఇక్కడ వచ్చి ప్రజల్ని కేవలం ఓట్లు దండుకోవడానికి, రెచ్చగొట్టడానికి ఈరోజు నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉండి కేకే మహేందర్ రెడ్డి గారు పోరాటం చేస్తుర్రు. ప్రజా సమస్యల గురించి ఈ ప్రభుత్వంకు దృష్టికి తీసుకుపోతుండ్రు. దీన్ని ఓర్చుకోలేకుండా ఈరోజు ఉద్యమాలను ఇంక చేయండి, ఇవి చేయండి అని ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవడానికే కేటీఆర్ గారు ఉన్నారు. ఇకనైనా పద్ధతి మార్చుకోండి, ప్రజల పక్షంలో ఉండి పోరాటం చేయండి, ఉచితంగా నోరుతో పారేసుకోకండి.